తిరుమల లడ్డు వివాదంలో సనాతన ధర్మంని ఖచ్చితంగా పాటిస్తానని, దానికి ఏమాత్రం విఘాతం కలిగించినా ప్రాణాలు ఇచ్చేందుకు అయితే సిద్ధంగా ఉన్నానని Pawan Kalyan గారు ప్రకటించడం అయితే హిందూ హిందూ మతాన్ని కానీ సనాతన ధర్మాన్ని బాగా పాటించే వాళ్ళ విషయంలో కానీ లడ్డు వివాదంలో హిందువుల మనోభావాలు గాయపరిచిన సందర్భ గాయపడ్డ సందర్భంగా, హిందువులు మనోవేదనకు గురవుతున్న సందర్భంగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అయితే హిందువులంతా స్వాగతించదగ్గది. ముఖ్యంగా నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, Pawan Kalyan గారు గతంలో కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల్లో కలిశారు, ఇప్పుడు సనాతన ధర్మవాదిగా కలిశారని కొందరు వీడియోలు చేస్తున్నారు. కమ్యూనిస్టుగా కలిసిన వారు సనాతన ధర్మాన్ని పాటించకూడదా అనే ఒక చిన్న ఒక లాజిక్ గురించి నేనైతే చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. కమ్యూనిజం అంటేనే సమాజంలో ఉన్న ప్రజలంతా సమానత్వంగా సమానంగా జీవించాలి, అలాగే బతకాలి అనేదే కమ్యూనిస్ట్ మూల సిద్ధాంతం. కార్ల్ మార్క్స్ కానీ ఫెడరిక్ ఏంజిల్ కానీ ఇదే చెప్పారు. కమ్యూనిస్టులు తర్వాత తర్వాత రకరకాలుగా మారిపోయారు, కానీ పేద ప్రజలు, బడుగులు, అలాగే పెద్దలు అనేది ఏం తారతమ్యం ఉండకూడదు. ప్రజలంతా ఉన్న సౌకర్యాలు వస్తువులు ఉపయోగించుకొని చాలా ఎలాంటి తారతమ్యం లేకుండా జీవించాలి, అదే కమ్యూనిజం, సమానత్వమే కమ్యూనిజం అనేది అయితే మూల సిద్ధాంతం. సో ఈ కమ్యూనిజానికి సనాతన ధర్మానికి నువ్వు పాటించే హిందూ మతానికి ఏం సంబంధమో అర్థం కాదు. ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ అంటే దేవుణ్ణి నమ్మకూడదు, ఎట్టి పరిస్థితుల్లో దేవుణ్ణి నమ్మనుడే నిజమైన కమ్యూనిస్టు అనేలా అయితే కొందరు మాట్లాడతారు. అసలు కమ్యూనిజానికి ఎక్కడ మతానికి తమ ఆచారానికి సంప్రదాయానికి విలువ ఇవ్వకుండా కేవలం ఒక ఒక ఎథిస్ట్గా లేకపోతే దేవుణ్ణి నమ్మని వ్యక్తిగా, ఎలాంటి దైవ పూజలు చేయని వ్యక్తిగా ఉన్నవాడే కమ్యూనిస్టు అనేది ఎక్కడ ఏ రాజ్యాంగంలో లేదు, అసలు కమ్యూనిస్టు సిద్ధాంతాల్లోనే లేదు. తన మతాన్ని, తను నమ్మిన ఆచారాన్ని, సంప్రదాయాన్ని, అలాగే సనాతన ధర్మాన్ని కూడా నమ్మి, అలాగే పేదలంతా అంటే సమాజంలో ఉన్న అందరూ సమానత్వంగా ఉండి ముందుకు వెళ్ళడం అనేది అది అది సాధారణ విషయమే. దానికి ఇప్పుడు గతంలో కమ్యూనిస్టులతో కలిశాడు Pawan Kalyan గారు, ఇప్పుడు సనాతన ధర్మం వైపు వెళ్ళాడు అని చెప్పడంలో అసలు ఏ ఉద్దేశమో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికీ కూడా ఆయన గతంలోనూ ఇప్పుడు కమ్యూని కమ్యూనిస్టులతో కలిసి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకి వెళ్ళినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను మతాన్ని గౌరవించను, లేకపోతే మతాన్ని ఆచరించను అని చెప్పి ఒకే మాట, నేను నా మతాన్ని గౌరవిస్తాను, ఇతర మతాల్ని అదే తీరును గౌరవిస్తాను అని చెప్తాడు. నా మతానికి ఎంత గౌరవిస్తానో ఇతర మతాల యొక్క ఆచారాలు సంప్రదాయాలకు అలాగే గౌరవాన్ని ఎప్పుడు నేను తగ్గనీయకుండా చూసుకుంటానని Pawan Kalyan గారు ప్రతి దాంట్లో చెప్పారు. ఇటు ముస్లింలకు సంబంధించి సమావేశాలు అయినప్పుడు కానీ లేకపోతే క్రిస్టియనిటీ సమావేశాలు అయినప్పుడు కానీ ఆయన ఆ బైబిల్ సూక్తులను అటు ఖురాన్ సూక్తులను కూడా చెబుతూ నేను ఎప్పుడూ కూడా పరమత సహనాన్ని పా పాటిస్తాను, ఖచ్చితంగా ఇతర మతాలను నా మతంతోనే సమానంగా గౌరవించుకోగలుగుతానని చెప్తున్నాను. ఎందుకు ఇప్పుడు రావాల్సి వచ్చిందంటే ఒక తన ధర్మంలోని తన ధర్మంలోని కీలకమైన ఎంతోమంది పవిత్రంగా భావించే లడ్డూలో ఒక జంతు అవశేషాలు కలవడం అనేది ఏ హిందువు కూడా ఏ హిందువు కూడా ఇంట్లో స్థిమితంగా లేడు. ఏంటి అసలు మనం ఇంత పవిత్రంగా భావిస్తామే, ఎట్టి పరిస్థితుల్లో ఏ తిరుమల వెళ్తేనే, తిరుమల ఏంటి ఒక ప్రతి శనివారం ఏమాత్రం అసలు కనీసం నాన్ వెజ్ కూడా చేయకుండా ఒక పూట భోజనం చేస్తూ శ్రీవారిని పూజించే భక్తులు అయితే చాలామంది ఉంటారు. అలాంటిది తిరుమల వెళ్ళి తిరుమలలో ఎంతో పవిత్రంగా ఉండి అక్కడ లడ్డూని లడ్డూని పరమ పవిత్రంగా శ్రీనివాసుడే ఇచ్చిన ఒక ప్రసాదంగా భావించే తరుణంలో ఆ లడ్డూలో కూడా కల్తీ జరిగింది అన్నది హిందువులు ఎంతో బయటకు చెప్పుకోలేకపోతున్నారు, కానీ ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. ఆ మనోవేదనకు ప్రతిరూపంగా ప్రతిఫలంగా Pawan Kalyan గారు అయితే మాట్లాడారు. సనాతన ధర్మాన్ని అలాగే హిందూ మతాన్ని కూడా గౌరవించండి, ఎట్టి పరిస్థితుల్లో ఇతర మతాలను ఎలా గౌరవిస్తున్నాో అలాగే గౌరవించండి అని చెప్పారు. దీనికి ఇప్పుడు కమ్యూనిజం భావాలకి సనాతన ధర్మవాదిగా మారిపోయాడు Pawan Kalyan గారు. కొందరు rss ఏజెంట్ అంటున్నారు, కొందరు bjp ఏజెంట్ అంటున్నారు. అసలు ఎందుకు ఒక ఒక మనిషికి సంబంధించి మానవత్వంతో పాటు ఒక సనాతన ధర్మాన్ని తన మతాన్ని గట్టిగా ఎట్టి పరిస్థితుల్లోనూ గట్టిగా మద్దతు తెలిపితే తప్ప అనేది అయితే నాకు అర్థం కాని విషయం. కమ్యూనిజం కమ్యూనిస్ట్ అంటే ఖచ్చితంగా దేవుణ్ణి నమ్మకూడదు, దేవుడి వైపు వెళ్ళకూడదు అని ఎక్కడ రూల్ లేదు కదా. అసలు అది దా కమ్యూనిజం యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాళ్ళే దా అది చెప్పలేదు, మీరెవరు చెప్పడానికి? ఇప్పుడు కమ్యూనిస్ట్ అంటే ఖచ్చితంగా మతాలకు సంబంధించి మాట్లాడకూడదు, అది వాళ్ళు పెట్టుకున్న సిద్ధాంతం. కమ్యూనిస్టులు కమ్యూనిస్ట్ నాయకులుగా పెట్టుకున్న సిద్ధాంతం ఇది. కొన్ని కొన్ని మతాలతో కలవకూడదు, మతవాద పార్టీలతో కలవకూడదు అని వాళ్ళు పెట్టుకున్న సిద్ధాంతం. మతాలు ఎక్కడ విభజించమని చెప్పట్లేదు ఆయన కూడా. అన్ని మతాలని గౌరవిస్తాను కాబట్టి నా మతాన్ని నా మతం మీద ఎప్పుడైనా దాడి జరిగితే ఖచ్చితంగా దాన్ని ఖండిస్తాను అని అయితే Pawan Kalyan గారు చెప్తున్నారు. దీన్ని కాస్త లోతుగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. కానీ కమ్యూనిజం, సనాతన ధర్మవాదం ఈ రెండాటికి విభిన్నంగా పెడుతూ, లేకపోతే దీన్ని వీటిని ఒక రెండు భూతాలుగా చూపిస్తూ ఇటు నుంచి అటు మారిపోయాడు Pawan Kalyan గారు. చాలా మతం లేకపోతే ఒక సిద్ధాంతం భావజాలం పూర్తిగా మారిపోయింది అని చెప్పడం అనేది నాకు అంతగా అనిపించలేదు. ఎందుకో ఆయన ఎప్పుడు మానవత్వాన్ని నమ్ముతారు, మనుషులందరూ సమానంగా ఉండాలి అని నమ్మే వ్యక్తి. అదే కమ్యూనిస్టు మా మూల సిద్ధాంతం కూడా అంతా సమానత్వంగా ఉండాలి, సమాజంలో ఉన్న వాళ్ళంతా కూడా సిద్ధ అదే అలాగే ఉండాలని కోరుకుంటారు. ఆయన చెగువేరాని అంత అభిమానించినా సరే ఎక్కడో ఒక దగ్గర పుట్టి ఇంకో ఇంకో దేశం గురించి, అంటే మానవులంతా ఒక్కటే, మానవుడికి ఎక్కడైనా సరే ఎలాంటి ఇబ్బంది కలిగినా ఎలాంటి బానిసత్వం ఎదురైనా సరే ఖచ్చితంగా అంతా ఎదురించాలని చెప్పడమే Che Guevara సిద్ధాంతం. దాన్ని కూడా ఆయన అంత పాటిస్తారు Pawan Kalyan గారు. సో దానికి ఇప్పుడు కమ్యూనిస్టుల యొక్క కమ్యూనిస్ట్ నుంచి సనాతన ధర్మవాదిగా మారడానికి ఎక్కడ పొంతనుందో అయితే నాకు అర్థం కావటం లేదు. కొందరు అనలిస్టులు చెప్తున్న మాటల ప్రకారం ఈ వీడియో చేస్తున్నాను. Thank you.